డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతిలో బాలికల ప్రవేశానికి కర్నూలు జిల్లా దీన్నే దేవరపాడు పాఠశాలలో భర్తీ ప్రక్రియ చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీఎస్ డబ్ల్యూఆర్ఈఐ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ I Sridevi మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున నిర్వహించిన కౌన్సిలింగ్లో వెయిటింగ్ లిస్టులో ఉన్నవారికి ప్రాధాన్యత కల్పిస్తామని, వారి ఇష్టపూర్వకంగా సీట్లు భర్తీ జరుగుతుందన్నారు. అనంతరం మిగిలిన సీట్లను మెరిట్ ప్రకారం రిజర్వేషన్ ప్రతిపాదికన చేపడుతున్నట్లు ఆమె వెల్లడించారు. కౌన్సిలింగ్ అనంతరం ఇరవై ఏడు సీట్లు మిగిలి ఉన్నాయని, వాటి కోసం కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. వెయిటింగ్ లిస్టులో ఉన్న వారికి మొదట సీట్లు కేటాయింపు చేస్తామని అన్నారు.
పాఠశాలల్లో ఐదవ తరగతికి సంబంధించి ఏవైతే మిగిలిన ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నింటికీ కూడా హెడ్ ఆఫీస్ వారి ఆదేశాల ప్రకారము ఈరోజు కౌన్సిలింగ్ నిర్వహించబడుతోంది. టోటల్గా మా దగ్గర ఇరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. వాటిల్లో ఆదోని కానీ ఆదోని ఒకటి, కంబాలపాడు ఐదు, కోయిలకుంట్ల రెండు, తర్వాత ఆళ్లగడ్డ రెగ్యులర్ పదహారు, లక్ష్మాపురం రెండు, మొత్తంగా ఇరవై ఆరు సీట్లకు గాను ఇప్పుడు కౌన్సిలింగ్ నిర్వహించబడుతోంది. ఏదైతే ఇంతకుముందు నిర్వహించినటువంటి కౌన్సిలింగ్లో వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో ఆ విద్యార్థినులందరికీ అలాట్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్లో మిగిలిన విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ లిస్ట్ కానీ సెకండ్ లిస్ట్ కానీ వివిధ కారణాల వల్ల ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వెయిటింగ్ లిస్టు లో వాళ్ళ నేమ్స్ వాళ్ళ జాబితాలో వాళ్ళ ఇష్టపూర్వకంగా ఏదైతే స్కూల్స్ వాళ్ళు ఆప్ట్ చేస్తారో దాని ప్రకారం వెయిటింగ్ లిస్ట్ అలాట్ చేయబడుతుంది. Thank you sir. పాఠశాలల్లో ఐదవ తరగతికి సంబంధించి ఏవైతే మిగిలిన ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నింటికీ కూడా హెడ్ ఆఫీస్ వారి ఆదేశాల ప్రకారము ఈరోజు కౌన్సిలింగ్ నిర్వహించబడుతోంది. టోటల్గా మా దగ్గర ఇరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. వాటిల్లో ఆదోని కానీ ఆదోని ఒకటి, కంబాలపాడు ఐదు, కోయిలకుంట్ల రెండు, తర్వాత ఆళ్లగడ్డ రెగ్యులర్ పదహారు, లక్ష్మాపురం రెండు, మొత్తంగా ఇరవై ఆరు సీట్లకు గాను ఇప్పుడు కౌన్సిలింగ్ నిర్వహించబడుతోంది. ఏదైతే ఇంతకుముందు నిర్వహించినటువంటి కౌన్సిలింగ్లో వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో ఆ విద్యార్థినులందరికీ అలాట్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్లో మిగిలిన విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ లిస్ట్ కానీ సెకండ్ లిస్ట్ కానీ వివిధ కారణాల వల్ల ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వెయిటింగ్ లిస్టు లో వాళ్ళ నేమ్స్ వాళ్ళ జాబితాలో వాళ్ళ ఇష్టపూర్వకంగా ఏదైతే స్కూల్స్ వాళ్ళు ఆప్ట్ చేస్తారో దాని ప్రకారం వెయిటింగ్ లిస్ట్ అలాట్ చేయబడుతుంది. Thank you sir.